తమిళనాట ఇప్పుడు అన్నామలై ఒక సంచలనంగా మారారు. సాంప్రదాయ ద్రవిడ పార్టీలకి భిన్నంగా రాజకీయాలు చేస్తూ ప్రజల దృష్టిని ఆకర్షిస్తున్నారు. తమిళనాడులో నాస్తిక భావనలకి కాలం చెల్లిందని ఎలుగెత్తి హిందుత్వానికి పెద్ద ఎత్తున ప్రచారం కల్పిస్తున్నారు. బీజేపీ తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై గతంలో ఐపీఎస్గా నేరస్తుల భరతం బట్టి ఇప్పుడు తమిళ సింగం అనేటువంటి పేరు తెచ్చుకున్నారు. రాజకీయాల్లో కూడా అదే లెవెల్లో దూసుకువెళ్ళడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు కోయంబత్తూరు లోక్సభ అభ్యర్థి అన్నామలై మీద కోయంబత్తూరు పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మొన్న ఒక రోజు రాత్రి నాడు పది గంటల తర్వాత కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారనే ఆరోపణల మీద కేసు నమోదు చేశారు. అయితే కోయంబత్తూరు బీజేపీ ఎంపీ అభ్యర్థి అన్నామలైకి మద్దతుగా ఎన్నికల ప్రచారం చేయడానికి నారా లోకేష్ వెళ్లిన సమయంలో కేసు నమోదు కావడం హాట్ టాపిక్ అయింది. నియమాలు ఉల్లంఘించి అక్రమంగా సమావేశం నిర్వహించారని, రాత్రి పొద్దుపోయిన తర్వాత బహిరంగ సభలు, ర్యాలీలు నిర్వహించి ప్రజలకు ఇబ్బంది కలిగించడం వంటి ఆరోపణల మీద బీజేపీ నాయకుడు అన్నామలై మీద కేసు నమోదైంది. అనుమతి ఇచ్చిన సమయం మించిపోయిన తర్వాత బీజేపీ ఎన్నికల ప్రచారం చేయడం మీద డీఎంకే లెఫ్ట్ పార్టీల కార్యకర్తలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఆ ప్రాంతంలో వాగ్వాదం చోటు చేసుకుంది. ఒక విషయం మీద ఒక సీనియర్ పోలీస్ అధికారి ఎన్డీటీవీతో మాట్లాడుతూ సెక్షన్ నూట నలభై మూడు, మూడు వందల నలభై ఒకటి, రెండు వందల తొంభై కింద అన్నామలైతో పాటు బీజేపీ నాయకుల మీద ఎఫ్ఐఆర్ నమోదు చేశామని చెప్పారు. డీఎంకే నాయకుల ఫిర్యాదు ఆధారంగా బీజేపీ మీద మరో కేసు నమోదు చేశారు. ఎన్నికల తేదీ ప్రకటించిన తర్వాత ఓటమి భయంతోనే అన్నామలై ప్రజలను రెచ్చగొట్టి అల్లర్లకి రెచ్చగొడుతున్నారని డీఎంకే నేత ఏ శరవణ్ ఆరోపించారు. మా అహంకారం గురించి మాట్లాడే ప్రధాని మోడీ అన్నామలైకి జ్ఞానోదయం చేయాలని డీఎంకే నాయకులు అంటున్నారు. తమిళనాడులో అన్నామలై సమావేశాలకు జనాలు రాకపోయినా జాతీయ మీడియా పట్టించుకోలేదని డీఎంకే నాయకులు ఆరోపిస్తున్నారు. డీఎంకే ఆరోపణల మీద అన్నామలై స్పందిస్తూ తానేమీ తప్పు చేయలేదని, రాత్రి పది తర్వాత ప్రజలని కలిసే హక్కు నాకుందని, ఏ ఎలక్షన్ కమిషన్ అడ్డుకోలేదని అన్నారు. అన్నామలై మీద జరిగినటువంటి కుట్ర ఘటన మీద బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి స్పందిస్తూ అన్నామలై గెలుపుని అడ్డుకోవడం కోసమే ఇట్లాంటివన్నీ చేస్తున్నారని అన్నారు. మరోపక్క అన్నామలై ఇచ్చినటువంటి హామీలు, ఎలక్షన్ మేనిఫెస్టో హామీలు ఏవైతే ఉన్నాయో అవే అతన్ని గెలిపించబోతున్నాయంటూ కూడా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చెప్తూ ఉన్నారు. వంద రోజుల్లో అంటే ఐదు వందల రోజుల్లో వంద అష్యూరెన్స్లు, ఐదు వందల రోజుల్లో వంద డెసిషన్స్ని, వంద ప్రామిసులు చేస్తున్నారు ఆయన. ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా అదే చెప్పారు. మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా నవోదయ స్కూల్స్ని ఖచ్చితంగా నిర్మిస్తామని, అట్లాగే నొయ్యాలు అండ్ కౌశిక అని రెండు నదులు ఉంటాయి, ఆ నదులకు సంబంధించినటువంటి కూడా ఆయన ప్రామిస్ చేశారు. నేషనల్ ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అట్లాగే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో ఈ రెండు కూడా కోయంబత్తూర్ సిటీలో పెడతామనేసి ఆయన ప్రామిస్ చేస్తున్నారు. రౌండ్ the clock అంటే రెండు ఇరవై నాలుగు గంటల పాటు ఏడు రోజుల పాటు వారంలో మొబైల్ ఫుడ్ వ్యాన్స్ మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా తిరుగుతూ ఉంటాయని, అట్లాగే ఈ ఫుడ్ వ్యాన్స్కి గ ఫార్మర్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి కె కామరాజ్ పేరు పెడతామని కూడా ఆయన చెప్పారు. అట్లాగే ఆల్రెడీ ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ని ఇంటర్నేషనల్ టెర్మినల్ని ఏర్పాటు చేస్తామని, క్యాన్సర్ ట్రీట్మెంట్కి కూడా ఒక సెంటర్ని ఏర్పాటు చేస్తామని అన్నామలై ప్రామిస్ చేసిన వాటిలో ఉంది. ఎప్పుడైతే అన్నామలైని ఇంటర్నేషనల్ మ్యాప్లో తీసుకురావడానికి ఆయన ప్రయత్నాలు చేస్తున్నారని ప్రజలు నమ్ముతున్నారో, అట్లా నమ్మితే మాత్రం డెఫినెట్లీ ఆయన్ని ఎన్నుకునే అవకాశం ఉంది. ఐఐఎంలు కూడా తీసుకొస్తాననేసి అన్నామలై ఇప్పటికీ ఆ ప్రాంత ప్రజలకి ప్రామిస్ చేయడం జరిగింది. సో అన్నామలైని ఇక్కడ గెలిపిస్తారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.